బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే గువ్వాల బాలరాజు. గువ్వాల వెంట కనీసం 100 మంది కూడా జాయిన్ కాలేదని చెప్పేసిన బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు.
ఇది ఆర్డినరీ మెంబర్షిప్. యాక్టివ్ మెంబర్షిప్ 100 రూపాయలు తర్వాత తీసుకుంటాం ఆయన దగ్గర. 100 మంది జాయిన్ చేసిన తర్వాత 100 రూపాయలు తీసుకుంది.
ఒకసారి.
వచ్చినాయి. మీకు ఎన్ని వచ్చినాయి మొదటిసారి ఫోన్ చేస్తే పోటీ చేసే సుధాకర్ అన్న? 15,000. ఆయన ఒక రకంగా చెప్తే బ్యూరోక్రాట్ పదవిలో ఉన్నారు, చైర్మన్గా ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిండ్రు. ఈ జాతీయవాదం నచ్చి అక్కడ కోన్ పూస్తా కొల్లాపూర్ అన్నప్పుడు కొల్లాపూర్ దేశ రక్షణ కావాలని కోరుకుంటుంది కాబట్టి నేను అక్కడ వెళ్ళి పోటీ చేస్తా అంటే వారికి మొదటిసారి 15,000, రెండవసారి కూడా అద్భుతమైనటువంటి 30,000. రాబోయేది ఒక్కొక్క నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు రాబోతా ఉన్నాయి.